కడప జిల్లా పులివెందులలో హాకీ ఆంధ్రప్రదేశ్ వారు ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాంకు రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం సహకారం లేకున్నా కూడా హాకీ ఆంధ్రప్రదేశ్ అలాగే కడప వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వాళ్ళని అడగడం జరిగింది, మేము ఎంత ఖర్చు అవుతుందంటే సుమారు 20 లక్షల వ్యయంతో ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మేము ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కడెక్కడైతే ఈ స్టేడియాలు ఉన్నాయో, గ్రౌండ్స్ ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వం తరఫున చర్యలు తీసుకొని రాబోయే 2 సంవత్సరాల్లోనే అన్ని ఆధునీకరించి మంచి క్రీడాకారులకు అలాగే కోచ్లకు శిక్షణ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో క్రీడా శాఖ అని ఒకటి ఉంది అనేది కూడా ప్రజలు మర్చిపోయారు. కేవలం 5 సంవత్సరాల చివరి అంకంలో ఆడుదాం ఆంధ్ర అని చెప్పి 130 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా పేద ప్రజలు అలాగే దోచుకొని వాళ్ళు పొట్టకొట్టడం జరిగింది. మొన్న మా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు సమీక్షా కార్యక్రమం ఏర్పాటు చేస్తే దాంట్లో కొన్ని నిజాలు చూస్తే మాకు ఎంతో బాధ వేసింది. ఎందరో లక్షలాది మంది క్రీడాకారుల యొక్క భవిష్యత్తుల్లో వాళ్ళ చేతుల్లోకి తీసుకొని 130 కోట్ల రూపాయలు కేవలం 44 రోజుల్లోపున మటుమాయం చేసిన ఘనత గత ప్రభుత్వానికి. కిట్లు కొనుగోలుకు 44 కోట్లు, టీషర్ట్లకు టోపీలకు 35 కోట్లు, భోజనాలకు 8 కోట్లు, పబ్లిసిటీకి 6 కోట్లు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కోట్ల రూపాయల ధనాన్ని వెచ్చించారు తప్పక అది కేవలం వాళ్ళ యొక్క పబ్లిసిటీ ఎలక్షన్ స్టంట్లకే అని మేము చెప్తున్నాం. చాలా మంది మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్క మీటింగ్లో అడుగుతా ఉన్నారు, దీని మీద న్యాయ విచారణ చేస్తారా లేదని. మేము చెప్తున్నాం, ఏ పందుకుక్కులైతే పేద విద్యార్థులు అలా క్రీడాకారుల యొక్క డబ్బులు తిన్నారో వాళ్ళందరినీ కక్కిచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం కమిటీ వేసి ఆ డబ్బులు రాబట్టేదానికి సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నాం.